అందరికీ నమస్కారం అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇగోండి, ఉదయమే తెల్లారింది. ఒక్కొక్కళ్ళు లేచినట్లున్నారు. పైన చప్పుళ్ళు వినిపిస్తున్నాయి. స్నానాలు పానాలు కానిస్తున్నారు. పిన్ని గారు వచ్చారు. నేను లేవటం ఎర్లీ మార్నింగే లేచిపోయానులేండి. ఇక పనులు స్టార్ట్ అవుతున్నాయి. ఈవేళ రమ్య వాళ్ళు, వదిన వాళ్ళు అందరూ ఈవేళ చేరుకుంటారనమాట ఇక్కడికి. ఇదిగోండి, మార్నింగే పాలు కాయటానికి పెట్టేసేసాము. అంటే ఎక్కువ మంది ఉన్నారు కదా, లీటర్ లీటర్ ప్యాకెట్లు విడివిడిగా పోసి పెట్టాను అనమాట. ఫిల్టర్ వేసేయటానికి నీళ్లు పెట్టాను. ఫిల్టర్ నిండా వేసి పెట్టేసేస్తే అన్నయ్య గారు మేము మేము కాఫీ బ్యాచ్లు అనమాట అండి. ఎక్కువ టీ బ్యాచ్లు ఉన్నారు. ఇట్లా ఇక పదింటి వరకు ఇది అలా కొనసాగుతూనే ఉంటుందండి. హలో,
హలో,
గుడ్ మార్నింగ్. అక్క లేవలేదా?
గుడ్ మార్నింగ్. లెగుస్తా లెగుస్తా ఉన్నారు అందరూ.
ఫ్రెష్ అయిపోయి వస్తారులే. రాత్రి అంతా పడుకునేసరికి పన్నెండు అయిపోయిందండి టైము. ఇప్పుడు చూడండి, మీరు అందరూ కలిపి ముగ్గులు వేయాలి, అర్థమైందా?
ఓకే. ఆయ్. ఏంటి అలాగే తలుపులు వేసుకుని స్నానాలు లేకుండా కూర్చున్నాం. మా బట్ట సూట్ కేసులు బయట పడేస్తే బాగుండు కదా.
పోన్లే, వాళ్ళేదో తలుపులు వేసుకుంటే ఏంటమ్మా చూడండి.
ఆ ముచ్చట్లో వాళ్ళు ఉన్నారు, నువ్వేంటే మధ్యలోని.
నువ్వు ఇలా కూర్చున్నాం నాలుగు వేసుకుని.
ముగ్గులు వేద్దాం రండి.
మాకేం తెలుసు.
మగోళ్ళు అయిపోయినారు.
మాట్లాడుకోకూడదా?
మాట్లాడుకోండి. మా నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
ఇదిగోండి ముగ్గు వేసాము. ఈవేళ సంక్రాంతి ముగ్గు అది. శంకర్ గారు hi hi hi
Happy Sankranti.
hi, thank you అండి. Hi Max,
Hi sir, hi చెప్పు.
hi hi Max Max.
ఇటు చూడు, ఇటు ఇటు ఇక్కడ ఇక్కడ
కాఫీ ఇచ్చేయమంటారా?
టీ చేస్తుంది.
టీనా? ఓకే. హాట్ వాటరా? అందులో పెట్టుకోండి. వదిన పూజ దగ్గర నువ్వు రెడీ చేసి, నేను వస్తున్నాను.
టీ పెట్టుకో.
టీనా కాఫీనా మీకు?
ఏదో ఏదో రెడీగా ఉండండి.
తులసి, ఇడ్లీ ప్లేట్లు ఇచ్చాను కదా, రెండు వాయిలు వేసి హాట్ బాక్స్లో పెట్టేయమ్మా.
రేపు మళ్ళీ అందులో పెడతా.
చట్నీ ఎవరు చేస్తారో చెయ్యండి.
ఏ చట్నీ?
ఉదయమే వచ్చేసారండి.
ప్రాణాలిచ్చిన జగత్ప్రాణ రక్షకుడు
అలాగే అండి.
పూలు ఏరేసావా? అన్నీ వద్దండి, అరిగేత లేదు.
ఏం జరుగుతుంది ఇక్కడ?
నాకు పచ్చడి, నేను పచ్చడి చేస్తున్నాను.
నువ్వు పచ్చడి డ్యూటీ. డాక్టర్ గారు ఇడ్లీలు ఇట్టి చంపేస్తారు ఇప్పుడు. డాక్టర్ గారు ఇడ్లీలు duty, healthy food doctor అమ్మంతాని. బుడ్డి తల్లికి బుడ్డి తల్లికి నిన్నేమైంది? పేరెంటం చేశామే, పెళ్లి కూతురు అయింది బుడ్డి తల్లి కదా. రాత్రి ఎన్ని కబుర్లు చెప్పింది రాత్రి.
అలాంటి లంచ్ బాక్స్లు అన్ని తీసుకెళ్తే
మనవాళ్ళు తాత లంచ్ బాక్సులు రిటర్న్ చేయటానికి వెళ్తున్నారు. హాయ్ బాబు.
హాయ్.
స్పూన్ అండి, చాలా పెద్ద అయిపోతుంది.
ఇక్కడ చూడండి కిచెన్ అంతా చూడండి.
కలపాలి కదా.
ఇగో మీరిద్దరు పచ్చడి చేస్తున్నారా?
ఆ, చూడు, కాదు, చాలా పెద్ద స్పూన్తో కలుపుకుని చూడండి.
కాదు. అయ్యో ఆ స్పూన్ చూడు ఎలా ఉందో.
దాని సైజుని బట్టి అది పెట్టుకుంటుంది.
ఆ?
తప్పే ఉంది.
ఇది ఎంత కన్వీనియంటో తెలుసా? ఇంత పెద్ద పట్టుకుని ఎలా ఎలా కలపడం కన్నా ఇదే ఇలా కలపచ్చు.
ఏ ఇంట్లో ఇంట్లోనే అంతమందికి చేస్తున్నావు, ఇలాగే చేస్తున్నావు ఏంటి మామ?
ఇగో ఇగో ఇదేంటి తెలుసా, అక్కడ అన్ని రకాల వంటలు చేసి పెడుతుంది. ఇక్కడ వచ్చి తన్ని పెట్టుకుని ముసుగెట్టుకుని పడుకుంటుంది.
మరి పుట్టిల్లు అంటే అదే.
This is my పుట్టిల్లు, you know.
ఒక్కటే మాకు అందులో ఊరించడమే తప్ప ఒక కేక్ చేయదు, ఒక బన్ చేయదు, ఒక జ్యూస్ చేయదు.
అక్కడ
ప్రేమ అంటాడు, ఏమే మన వీడియోలో ఫోన్ చేసి అంటాడు, వీడియోలో ఏదో చేసావు ఎప్పుడు చేస్తావంటే ఈసారి వచ్చినప్పుడు చేసి పెడతాను బాబాయ్ అంటది. ఆహా అందం, నువ్వు వచ్చాయి ఇక్కడికి, నువ్వు వచ్చాయి అంటది.
కాదు, ఈసారి నెలలు కట్టారా? ఒక రెండు రోజులు కాదు, నెలలు కట్టామంటే పది రోజులు పడుకుంటుంది, ఐదు రోజులు పడుకుంటుంది.
అప్పుడు వెనకాల ఇంకో నలుగురు వస్తారు నన్ను ఒకదాన్ని పెడితే.
కట్టేయటమా?
ఇక్కడ కట్టే వెళ్ళాలంటున్నారు, వెనకాల నలుగురు వస్తారు.
దానికన్నా మనం వెళ్ళి అక్కడ ఉండటమే ఈజీ వదిన.
బెటరా? ఇంకో రంగు వచ్చింది.
ఇంకో రంగు వచ్చింది.
ట్రిప్పుకో కలర్ వస్తున్నదా పచ్చడి లేయర్.
లేయర్ దమ్ చట్నీ, అది లేయర్ చట్నీ.
ఒరే ప్రేమ.
ఇందులోనేమో ముందు పచ్చిమిరపకాయలు వేశారు, ఇదేమో పల్లీలు కొబ్బరి, అందువల్ల రెండు కలర్స్ వచ్చినాయి అంట.
పల్లీలు కొబ్బరి.
ఈవిడ దాని నుంచి స్పూన్తో కదిపేది అదే కలుపుతుందనమాట.
మరి అన్నిటికన్నా ముఖ్యమా కలపడమే.
మళ్ళీ వాటర్ వేద్దాం, మళ్ళీ వాటర్ వేద్దాం.
గరిటె తీసుకురావే, పెద్ద గరిటె. అప్పు చెప్పాము. పొద్దున్నుంచి ఇడ్లీలు కొబ్బరి చెక్కలు కొట్టడం ధరణి డ్యూటీ.
ధరణి సరిపోద్దేమో ధరణి, ఇందులో కొంచెం వాటర్ వేయాలి చట్నీలు ఇంకా.
ఇదేనా?
సంజు నెక్స్ట్ గొబ్బి పూజ. తులసి పైకెక్కిందా?
ఫ్రెష్ అయ్యి వస్తాను.
సిట్రం సిపుకాలే వందున్నై సేవితు మరై அடியே போற்றும் பொருள் கேளாய் பெற்றம்மை துண்ணும் குலத்தில் பிறந்து குற்றேவல் எங்களை கொள்ளாமல் போகாது இற்றை பறை கொள்வான் கோவிந்தா எற்றைக்கும் ஏ பிறவிக்கும் உன்னோடு உற்றோமே யாவோம் உனக்கே நாம் ஆட்சேவோம். உனக்கே நாம் ஆட்சேவோம் மற்றை நம் காமங்கள் ரெம்பாவாய். ஆ ஆ ஆ.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఏం చేసుకుంటున్నావు నువ్వు?
నేను కడిగేస్తున్నాను.
అవును.
నాది రబ్బర్ బ్యాండ్ ఎక్కడ
ఏ బాత్రూంలో ఉంది బుజ్జి, మెరూందేనా?
ఉందా? మెరూంది. ధరణి దానికి టిఫిన్ పెడతాం కన్నయ్య, ఇలా
గోవింద గోవింద
చేసేయండి.
ఇస్తా ఇస్తా
గోవింద గోవింద.
వస్తాను వస్తున్నా వస్తున్నా
అందరికీ నేనే కావాలనుకుంటున్నారా?
మనత్త అండ్ డిమాండ్.
ఇడ్లీలు కూడా పెట్టేది అత్తయ్య కదా మణి,
వస్తా. మెరూన్
అదే మెరూన్ సరిపోకపోతే నీకు కొట్టేద్దాం, అప్పుడు ఒక ప్యాకెట్ తెప్పిద్దాం.
ఓకేనా?
పెట్టేయండి, అది నువ్వు ఎక్కడికి వస్తా నేను పెట్టేయండి. చూద్దాం, సరిపోకపోతే అప్పుడు తెప్పిద్దాం కావాలి.
కింద
ఓకేనా? ధరణి దాని బట్టలు ఇక్కడ తెచ్చి వేడి నీళ్ళు పెట్టి ఇక్కడ పోసేస్తాను. సబ్బు కూడా పైన ఉంది.
అయితే బయట తీసుకెళ్ళాలి.
అక్క అక్క
అడుగు రే అడుగు రేటు పెట్టను, దాన్ని పై రేటు పెడతాను.
లక్ష పాప
అంటే
పెట్టిద్దాం, పెట్టిద్దాం ధరణి.
ఇలా చేతికి పూజ చేద్దాం దా లక్ష్య.
ఇది పెడితేనే కదా లోపల పెట్టడానికి.
లక్ష పూజ చేస్తుంది నాన్న, అమ్మమ్మ పూజ చేస్తుంది.
మామూలు రేకు పెట్టేస్తాను.
ఇది ఎక్కువ లేవు కదా,
అమ్మా ఇదేంటి ఎక్కడ పెట్టినది?
పెట్టేస్తే పర్లేదు.
ఇక్కడ పెట్టాలా? సరే, ఇక్కడ
చట్నీ అవ్వటం లేదు. చట్నీ ఎంత నాలుగు కేజీలు
మరి ఎక్కడ పెట్టాలి? అలా పెట్టాలా?
టమాటా చట్నీ కదా.
అలా కాదు, అలా పెట్టాలంట. మరి ఎలానో పెట్టాను. ఓకే, అలా కాదా?
నీట్గా రాయాలి.
మరి ఎలా పెట్టాలమ్మా బుడ్డి?
ఇది
ఓకే.
రాకేష్
అక్కడికి తీసుకెళ్తావా? సరే తీసుకుపద.
నీళ్ళు వేసావా?
సౌమిత్
నీళ్ళు ఉందా?
టిఫిన్ ఇదిగో, అన్నయ్య వాళ్ళు వచ్చేస్తున్నారు ఇదిగో.
లేదా?
నెయ్యి
ఎందుకు?
కొంచెం నెయ్యి
కావాలంటే
మర్యాద చేయవా నువ్వు?
మర్యాద చేయవా?
అదంతా అయిపోయిన తర్వాత ఎవరైనా ఉన్నారు అంటే ఎలాగ మన లోపల
మీరే చేసుకోవాలి అల్లుడిని. అక్కడ మేమే చేసి ఎక్కడ మేమే చేసి
కారపొడి ఏ ఏం మేము తినం, మానేచ్చుడు.
ఎన్ని వచ్చినాయా?
వాళ్ళ అన్నయ్య వచ్చాడు, యాభై ఇవ్వక్కర్లేదు అయితే మీ అన్నయ్య వస్తే.
చాలా
యాభై యాభై
ఇడ్లీలు అమ్ముకుంటుంది.
నువ్వు కుంకుమ పెట్టుకోలేదే. ఇదిగో ఈ బుట్ట తీసింది డబ్బా బాలేదు, డబ్బా ఏది?
డెబ్బై ఐదే.
ఇక్కడే అగో దాని కాలు కింద ఎక్కడ ఉండొచ్చు. ఎప్పుడే బట్టలు తిరిగింది.
చిలక, ఓయ్ చిలక,
కాదు, చపాతీ కూడా ఉంది, ఎవరికైనా కావాలంటే పెడదాం, రెడీ చేద్దాం.
ఇప్పుడే వద్దు, తినే
బొట్టు పెట్టుకుని
నేను పెడతాను.
దానికి కొంచెం నెయ్యి
అదిగో అదిగో
తినవే మా.
అన్నయ్య వాళ్ళు వస్తున్నది.
గరిటేదే ఇందులో.
అత్తయ్య చట్నీ వేయకండి, చట్నీ బాగా కారం ఉంది, మళ్ళీ తిన్ను.
చేస్తున్నా.
బాగుంది, టేస్ట్ చేసా.
పందారు ఇలా
లేదు అంత కారం లేదు ధరణి.
కారం పొడి ఉంది వదిన, ఆ జాడి ఉంది చూడు, నాలుగు జాడి, అందులో కారం పొడి ఉన్నది.
ఇది కాదు, మళ్ళీ గట్టిగా పోతాయి.
అయితే నేను బ్రష్ చేసి వచ్చేస్తాను. బ్రష్ చేసి స్నానం చేసి పింక్ కూడా
సంజన, ఆ జాడి నాలుగు జార్లు ఉందే, అందులో ఒక దానిలో కారం పొడి ఉంది, ఒక దానిలో అల్లం పచ్చడి ఉంది.
ఆ, అత్తేనా?
ఇక్కడ తెచ్చిపెట్టు.
అదే మూతేసి అమ్మ
ఆ,
చూడుగా చాలా ఇడ్లీ ఇడ్లీ అమ్మ ఇడ్లీ అమ్మ నాలుగు తిన్నా ఇడ్లీ. ఇంకా తిన్నాను ఇంకో రెండు. అంతే ఎక్కువ ఎప్పుడు తినలేదు.
అల్లం అక్కడ పెట్టి
ప్లేట్స్ తెస్తే ఇక్కడ పెడతాను.
అందులో కారపొడిను అల్లం ఉంది.
సంధ్య ఆ ప్లేట్ తీసుకో.
అమ్మా ప్లేట్ తీసుకో, ఇందులో పెట్టే అన్నయ్యకి ఇడ్లీ, మీ అన్నయ్యకి పెట్టు.
ఏంటి కావాలి?
ఓకే, వెళ్ళిన తర్వాత ఫోన్ చెయ్యి.
ఏది కావాలి బుజ్జి?
ఏదిమ్మా
సాయి సాయి కాకా. ఉమ్,
ఆ?
ఏదమ్మా?
ఉమ్,
అవి కూరలు కాదు, పచ్చడి. నువ్వు తినలేవు, వద్దు.
ఉమ్,
కూర కావాలా? దా సంజమ్మ.
ఓకే, మామూలుగా
రాత్ర గాజులు చైన్లు తీసేస్తున్నా అమ్మ, ఇవి ఉంచు, తీయకు.
ఓకే. నువ్వు పింక్ శారీ కూడా తెచ్చుకో. అక్కర్లేదులే, ఇక్కడ పెట్టే వేరేవి కట్టలేదా పింక్?
ఏంటమ్మా,
ఇదిగోమ్మా, ఇదిగో.
నేను ఇక్కడ కూర్చోను నీ పక్కన, ఆ పక్కన కూర్చో.
ఓకే, బ్లాక్ బ్లౌజ్ ఉంటే తెచ్చుకో.
నా పక్కన కూర్చో.
నీకు డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది, నీకు డిజైనర్ది నీకు కుట్టాను కదా, అది తెచ్చేసుకో.
దానికి కూడా నా నా టెక్నిక్ చెప్పకే.
ఏ తర్వాత సంజయ్
ప్రేమ
వస్తున్నాను, ఫ్రెండ్స్ వచ్చారు, గుడికి వెళ్ళి దర్శనం చేసి వచ్చాను.
మామూలు బుల్లెట్గానే ఏమన్నా వేసుకెళ్ళినానా? వీళ్ళు కోడి పందాలు చూడటానికి. ప్రేమ వాళ్ళ ఫ్రెండ్స్ని తేవటానికి వెళ్ళాడు.
అక్కడికి తీసుకోవే. పొట్టి చూడు ఎలా వెళ్ళిపోతుంది. అలే వెళ్ళు వెళ్ళు.
ఎవరు అనలేదు, వెళ్ళు.
అక్కడికి వెళ్ళాక కనిపించిందా? పోయాం.
Six ladies
six ladies.
నీ డ్రెస్ బాగుంది కింజల్, చాలా బాగుంది.
తెలంగాణ పోరి.
బాగుంది, చలంగా చాలా బాగుంది.
నువ్వు ఇలాగే డ్రెస్ వేసుకోవచ్చు.
నా
నేను అదే అంటున్నా, నిన్న వేసుకోపోయా.
అంటే పూజలు చేసేసి మీకుందా మీకు
వదినేదా మనవాళ్లే.
మీరు వెళ్ళిపోండి. లక్ష అమ్మాయిలకి శారీ.
కొంచెం మంచినీళ్ళు.
ఇదిగోండి
పెద్దామి, చిన్న పాప ఏమో ఏపీఎల్ఎస్లో, చిన్నామెకి ఒక బాబు, పెద్ద ఆమెకేమో కవల పిల్లలు ఇద్దరు. తినేసారు.
పిల్లలు ఇప్పుడే బయటికి వెళ్ళారు.
ఈ పొడుగు పిల్లకి కూడా పెట్టు జయ, ఆ పొడుగు పిల్లకి కూడా పెట్టు అంటున్నాను.
అన్నయ్య అక్క
అది ఇప్పుడే వచ్చింది కిందకి. తాగారు.
చాలా మావయ్య.
ఇంకా
సరిపోయినాయి వదినా? ఇంకోటి ఇంకోటి.
చెప్తున్నాను.
హ్యాపీ పొంగల్ అండి, హ్యాపీ పొంగల్ హ్యాపీ పొంగల్.
Thank you అమ్మా, thank you.
ఆ డోర్ వేసే తులసి.
నేను అక్కడ దిగితే కనపడండి, ఇక్కడే హైట్లో ఉంటాను.
ఏ, చాలా
ఓకే రైట్, మీరు ఎవరు కదలకండి, మీరు జాయిన్ అయ్యండి.
మీరు కూడా
మీరు ఎవరు కదలకండి. మీరు రండి, రా రండి సార్.
అందరూ వస్తున్నారు అందరూ.
చేసామండి.
నిన్న భోగిమంట, భోగి రోజు చెరుగ్గడ.
పడిపోయింది.
బాబాయ్ నువ్వు వెళ్ళిపో, లేకపోతే గంగిరెద్దులు వస్తున్నాయి అమ్మా.
ఆటకెళ్ళిపోయాడా పారిపోయాడా? ఆటకెళ్ళిపోయాడా పారిపోయాడా?
పారిపోతే ఎద్దులో శబ్దాలు లేదు, మనలో హుషారు లేదు. అమ్మయ్యారు ఆటకెళ్ళరా రాముడంటే బరాడు మొగ్గు తరపు వెళ్ళిపోయాడు.
ఆహా, ఆటకెళ్ళిపోయాడు. ఆమోద అక్కడే ఉన్నారు, మనం ఇక్కడే ఉన్నారండి. అయ్యా చక్కగా మీ ఆమోద చదువుకున్న ఆమోద అయితే అయ్యా చక్కగా రాముడు అని పేరు పెట్టి కాకైతే ఆమోద ఎద్దు కలిసి రావు.
రాముడు
దగ్గరికి వెళ్ళిపోవాలా?
ఎలా ఉన్నాడు? ఏ తామనున్నాడు? అయ్యగారు నోటి గారికి, పెద్దాలు గారి బొమ్మలు గారికి, రామయ్య గారి నోటి గారికి, అయ్యగారిని శుభ్రం కలుపుకోవాలి.
స్టాండ్.
అయ్యా కడుక్కొచ్చాడా? ఎక్కడ కడుక్కొచ్చాడు? లంబి వాళ్ళు ఎవరో కొడితే వచ్చామంట.
రాముడు
రాముడు నీకైనా రాలేదంట. ఆ బండి కొంచెం పక్కట్రా.
ఓ బండి బండి అబ్బాయి బండి.
సైకిల్.
అలా పారిపోతే సరదా లేదు, సరదా లేదు మాట. ఏదో పారిపోయినా ఆ వెళ్ళిపోయిన ఆంబోతు అక్కడే ఉండాలండి, మనమే ఇక్కడే ఉండాలి. ఏదో మా తల్లి గారు షూటింగ్ తీసేటప్పుడు అయ్యా చక్కగా అక్కినేని నాగేశ్వర గారు సినిమా వచ్చిందండి, సూత్రధారి సినిమా, మురళీమోహన్ బాబు గారు, అయ్యా చంద్రమోహన్ బాబు గారు వాళ్ళందరూ సూత్రధారుల సినిమా తీశారండి. అలాగా చక్కగా చక్కగా రికార్డ్ అయితే రికార్డ్ ఆలోచించి రావాలండి ఆంబోతు.
రాముడు
కట్టుకొచ్చారా? అయ్యగారు కట్టారా? ఇప్పుడు అమ్మగారు కట్టాలరా? కొడుకులు కూతుళ్ళు మనవలు మన సంపదే ఇంకో విధంగా జీవిస్తారని ముచ్చటగా మూడోసారి పెడతారు. అమ్మగారు మీరు చేసే ఉద్యోగాలు మీరుగా ఉండాలా, అందరూ ఆరోగ్యం చల్లగా ఉండి మళ్ళీ ఆరు బాగుండి మనం బాగుంటే సంవత్సరానికి వస్తామాట. ఏ రమాడి గోవిందో, ఏ సీతారామడి గోవిందో, గోవిందా గోవిందా.
ఏది ఎక్కడ ఉంది?
కింగ్ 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 అని ఆడుతుంది.
ఆపు.